భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మొదటి టెస్ట్ మ్యాచ్లో కొద్దిగా తడబడి గెలవాల్సిన మ్యాచ్ను చేజార్చుకుంది. కానీ రెండవ టెస్ట్ మ్యాచ్ మాత్రం అద్భుతమైన గెలుపును సాధించింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ముఖ్యంగా ఈ మ్యాచ్లో హీరోలు ఎవరైనా ఉన్నారు అంటే మొదటి ఇన్నింగ్స్ హీరో మాత్రం ఖచ్చితంగా శుభమాన్ గిల్ అనే చెప్పాలి. చాలా కీలకమైన సమయంలో అంటే ఎనభై పరుగులకి భారత్ ఇన్నింగ్ నడుస్తున్న సమయంలో ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న భారత జట్టును డబల్ సెంచరీతో ఆదుకున్నాడు శుభమాన్ గిల్. అటు కెప్టెన్ గాను ఇటు మంచి బ్యాట్స్మెన్ గాను చాలా అద్భుతమైన ప్రదర్శనతో అదరగొట్టాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే రెండు వందల అరవై ఏడు పరుగులతో ఇరగతీశాడు. దాదాపుగా ట్రిపుల్ సెంచరీ వైపు దూసుకువెళ్తున్న శుభమాన్ గిల్ ఇక ఊహించని రీతిలో తను ఖచ్చితంగా ట్రిపుల్ సెంచరీ చేస్తాడని అనుకున్నారు. కాకపోతే తను భారీ స్కోర్ని నిర్దేశించాడు. ఆ తర్వాత బౌలర్లు రంగంలోకి దిగి ఊహించని విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇక ఇంగ్లాండ్ జట్టు బ్యాట్స్మెన్స్కు ఊపిరాడనివ్వలేదు. దాంతో భారీ స్కోర్ లక్ష్యంగా ఉండడంతో ఇక ఇంగ్లాండ్ జట్టు కూడా దాన్ని ఛేదించలేకపోయింది. మొత్తం అంతా కూడా ఊహించని విధంగా మ్యాచ్ని భారత జట్టు చేతుల్లోకి లాగేసుకుంది ఆ ఒక్క డబల్ సెంచరీ ద్వారా. అయితే ఇక ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని అయితే శుభ్మన్ గిల్కి ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే తను ఈ రెండు ఇన్నింగ్స్ కలిపి ట్రిపుల్ సెంచరీకి పైగానే చేశాడు. దాదాపుగా చెప్పాలంటే క్వార్టర్ సెంచరీకి సమానం అనే చెప్పుకోవాలి. అయితే తనకొచ్చిన పేటిఎం పిఓటిఎం అవార్డు అంటే ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అక్కడ వెనకాల నుంచి మొత్తం వీక్షిస్తున్న ఆకాష్ దీప్కి పిలి పిలిచి తన తనకేసింది తన మెడలోకి వేసి తన దగ్గరికి తీసుకోవడం జరిగింది. అయితే ఈ అవార్డుకి అసలైన అర్హుడు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా ఆకాష్ దీప్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే కీలకమైన సమయాల్లో కీలకమైన వికెట్లు తీసి భారత జట్టును మళ్ళీ గేమ్లోకి తీసుకొచ్చాడు. నిజానికి మొదటి మ్యాచ్లో మేము ఓటమి పాలయ్యాము. ఆ సమయంలో బౌలర్లు ఆశించినంత మేర రాణించలేకపోయారు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ మా పైన ప్రెషర్ తీసుకొచ్చారు, మా పైన ఆ ఆధిపత్యాన్ని చెలాయించారు. కానీ ఆకాష్ దీప్, సిరాజ్లు ఇద్దరు కూడా అద్భుతంగా ఆడారు అంటూ తనకొచ్చిన ప్లేయర్ ఆఫ్ the match అవార్డును ఇక ఆకాష్ దీప్కి ఇవ్వడం జరిగింది.